Hi everyone, welcome back to simplevlogswithdurga. ఇవాళ పాతకాలం వంట మా అమ్మమ్మ చేతితోటైతే గోంగూర చేదు చేపల కూర అయితే చేసింది ఆమె స్టైల్లో. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి ఆమె వాయిస్లో.
టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఎండు గోంగూర చేపలు వేసుకు వండుకుందాం రా. నీళ్ళు పోసుకొని బాగా కడుక్కొని పెట్టుకోవాలి. చేపలు ఒక 10 నిమిషాలు నానబెట్టుకొని శుభ్రం కడుక్కొని వండుకోవాలి. చేపలు బాగా శుభ్రంగా నానబెట్టుకొని కడిగి వండుకోవాలి. చేపలు బాగా వేగినాక ఉల్లిగడ్డలు వేసుకోవాలి. చేపలు బాగా మగ్గబెట్టి ఉల్లిగడ్డలు వేసి బాగా కలుపుకోవాలి. మిరపకాయలు వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకోవాలి. మిరపకాయలు, ఉల్లిగడ్డలు, చేపలు బాగా మగ్గినాక టమాటాలు వేసుకోవాలి. చేపలు, ఉల్లిగడ్డలు అన్నీ మగ్గినాక చిటికెడు పసుపు, తర్వాత తగినంత ఉప్పు, తర్వాత అన్నీ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఉడికినాక కొద్దిగా కొత్తిమీర, గోంగూర కడిగి వేడిగా పట్టుకొని అవన్నీ ఉడికినాక టమాటాలు, ఉల్లిగడ్డలు, చేపలు మొత్తం వేయించి ఉడికినాక గోంగూర వేసుకొని బాగా తిప్పుకోవాలి. ఉడికింది, ఇంకా దించుకోవాలి. నా కూర నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి.